దేవుడు భగవంతుడి రూపంలో వస్తాడని ప్రజల్లో ఒక విధమైన నమ్మకం, ప్రచారం ఉంది. దాన్ని మీరు విశ్లేషిస్తారా?
దేవుడు, మనం ఇందాక చెప్పుకున్నట్టుగా దేవుడి జ్ఞానం దేవునికే తెలుసు, దేవుడి జ్ఞానం భూమి మీద ఏ మనిషికి తెలియదు. మనిషికి మనిషి రూపంలో చెప్తేనే జ్ఞానం తెలుస్తుంది. దేవుడు డైరెక్ట్గా ఏ మనిషికి తన జ్ఞానాన్ని తెలియజేయలేడు. ఇటువంటి స్థితి నుంచి ఇది భూమి మీద వస్తుందని తెలిసే దేవుడు సృష్టిని తయారు చేసినప్పుడే తనకున్న కోటాను కోట్ల అంశంలోంచి ఒక అంశ భూమి మీదకి సాకార రూపుడైన భగవంతుడిగా వచ్చి తన జ్ఞానాన్ని తెలియజేయలేక ఏర్పాటు చేయడమైంది. అయితే ఈ ఏర్పాటు అనేది కేవలం ఒక్కసారికే కాకుండా ప్రతి యుగంలో ఇలా దేవుడు భగవంతుడిగా వస్తున్నాడు, వచ్చి తన యొక్క ధర్మాల్ని తెలియజెప్తాడన్న విషయానికి ఆధారంగా ఏమిటి అని తీసుకుంటే శ్రీకృష్ణ భగవానుడు తెలియజేసిన ప్రథమ దైవ గ్రంథం, పరమ పవిత్రమైనటువంటి ఈ దైవ గ్రంథంలో జ్ఞానయోగం అనే అధ్యాయంలో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది శ్లోకాలను చూసినట్టయితే దేవుడు భగవంతుడిగా భూమి మీదకి వస్తాడనడానికి స్పష్టమైన ఆధారాలు భగవద్గీతలోనే మనకు లభిస్తాయి. ఆరో శ్లోకంలో నేను జన్మ తీసుకుంటున్నానని, ఏడో శ్లోకానికి వస్తే ఆ ఎప్పుడు జన్మ తీసుకుంటా అంటే భూమి మీద అధర్మాలు అడుగంటినప్పుడు నా జన్మ తీసుకోవడం జరుగుతుందని, అలా జన్మ తీసుకున్నప్పుడు నేను ఏం చేస్తాను అనే విషయాన్ని ఆ దుష్టులను శిక్షించి శిష్టులను రక్షిస్తాను, అంటే అజ్ఞానుల్ని జ్ఞానము ద్వారా అజ్ఞానం లేకుండా చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలా దేవుడు భగవంతుడిగా రావటం వల్ల ప్రజలకు ఏం ఉపయోగం అంటే అది తొమ్మిదో శ్లోకంలో దేవుని యొక్క జన్మ రహస్యాన్ని, ఆయన చేసినటువంటి పనుల్లోని పవిత్రను, ఆయన జన్మ రహస్యాన్ని తెలుసుకోగలిగిన వాడు ఏ యోగము ఆచరించకుండానే, ఏ జ్ఞానము తెలియకుండానే అదే జన్మలే మోక్షానికి పోయగలిగే అవకాశం ఉన్నటువంటి సూక్ష్మంలో మోక్షం అనే విధానాన్ని కూడా అక్కడ తెలియజేయడం జరిగింది. దైవధర్మాల్ని సంపూర్ణమైన జ్ఞానాన్ని జ్ఞాన రూపంలో తెలియజేయడమే కాకుండా ఆయన కర్మయోగాన్ని ఆచరించి, స్వయంగా కర్మయోగాన్ని ఆచరించి చూపించడం కూడా జరిగింది. ఈ విషయాలు మనకి భగవద్గీతలోని జ్ఞానయోగం అనే అధ్యాయంలో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది శ్లోకాలు చూసినట్టయితే ఎవరైనా ఈ విషయాన్ని గ్రహించుకోగలుగుతారు.
అంటే నిమజ్జనం.
వీధి వీధిలో ఇంటింటికి కూడా ప్రతిమని తీసుకువెళ్ళి వాళ్ళకు దర్శనం చేయించి తీర్థప్రసాదాలు ఇచ్చి మళ్ళీ ప్రతిమను తీసుకొచ్చి మండపంలోనే ప్రతిష్ఠింపజేస్తాము. కృష్ణ భగవంతుడి యొక్క రూపంతో ఉన్నటువంటి దాన్ని ప్రతిమ అంటాము. అది విగ్రహ కాదనమాట. విగ్రహానికి ప్రతిమకి తేడా తెలియక ప్రజలు చాలామంది మోసపోతున్నారు. విగ్రహ అంటే విశేషమైన గ్రహింపు కలిగినటువంటిది విగ్రహ. ప్రతిమ అంటే భగవంతునికి ప్రతిరూపంగా ఉన్నటువంటిది ప్రతిమ. కాబట్టి ప్రతిమను నిమజ్జనం చేయకూడదు, విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. ఆ నిమజ్జన కార్యక్రమం కూడా చేయడం వెనుక పెద్దల ఉద్దేశం ఏంది అంటే నీతి న్యాయం కోసం, సమాజంలో నీతి న్యాయం రక్షింపబడాలి అంటే ఆచరించబడాలనే ఉద్దేశంతో ఆ నిమజ్జన కార్యక్రమాన్ని పెద్దలు ప్రవేశపెట్టారు. కానీ ప్రతిమని నిమజ్జనం చేయకూడదు, విగ్రహాన్ని నిమజ్జనం చేయవచ్చు.
అంటే ఇప్పుడు మనం భగవద్గీతలో మామూలుగా ఈ జ్ఞాన సారాంశం ఉంది కదా, దాని గురించి ఎట్లా భక్తులకి?
భగవద్గీత జీ శ్రీకృష్ణుని యొక్క జీవిత సారాంశం అంతా కూడా ఆయన వెళ్తూ వెళ్తూ భగవద్గీత ద్వారా తన జీవిత సారాంశాన్ని తెలియజేశాడు. భగవద్గీతలో ముఖ్యంగా మూడు యోగాల గురించి, మూడు యోగాలే మూడు ధర్మాలుగా తెలియజేశాడు. ఒకటి బ్రహ్మయోగము, రెండు కర్మయోగము, మూడు భక్తి యోగము. బ్రహ్మయోగం అంటే మనసును పూర్తిగా అణిచివేసి ప్రపంచ విషయ ధ్యాస వదిలేసి పూర్తిగా ఆత్మధ్యాసలోకి వెళ్ళినట్లయితే అది బ్రహ్మయోగం అనబడుతుంది. అహంకారాన్ని పూర్తిగా అణిచివేసినట్లయితే అది కర్మయోగం అని చెప్పబడుతుంది. బుద్ధి పూర్తిగా అణిచివేస్తే అది భక్తి యోగంగా చెప్పబడుతుంది. తెలిసిన జ్ఞానాన్ని పది మందికి తెలియజేయడం అనేది భక్తి యోగం కిందికి వస్తుంది. ఈ విధంగా దేవునిలో కలవడానికి శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత ద్వారా తెలియజేసినటువంటి సారాంశము బ్రహ్మయోగము, కర్మయోగము, భక్తి యోగం అనేటువంటి మూడు యోగాల ద్వారా మనకు తెలియజేశాడు. ఈ మూడు యోగాల ద్వారా తప్పించి ఏ జీవుడైనా, ఏ మతస్థుడైనా, ఏ మనిషి అయినా దేవునిలోకి చేరలేడు. ఈ మూడు యోగాల సారాంశాన్ని భగవద్గీతగా చెప్పాడు శ్రీకృష్ణుడు.
అంటే ఇప్పుడు భక్తులందరికీ దైవ చింతన మీద సమగ్రమైన అవగాహన ఉందంటారా?
భక్తులందరికీ అందరికీ భక్తి అయితే ఉంది, కానీ ప్రతి విషయంలో మనం శాస్త్రబద్ధత చూస్తున్నాం, కానీ ఒక ఆధ్యాత్మిక విషయంలో మాత్రం శాస్త్రబద్ధత చూడట్లేదు. పూర్తి శాస్త్రబద్ధంగా తెలియజేసినటువంటిదే బ్రహ్మ విద్యా శాస్త్రమైనటువంటి భగవద్గీత. దాన్నే యోగ శాస్త్రం అని కూడా అంటాము. మనకున్నటువంటి షట్ శాస్త్రాలు, ఆరు శాస్త్రాలలో ఆధ్యాత్మికానికి సంబంధించినటువంటి ఒకే ఒక శాస్త్రం భగవద్గీత. భగవద్గీత ఆధారంతో మనం భక్తిపూర్వకమైనటువంటి ఆచరణలు కానీ సాంప్రదాయాలు చేస్తే మనకు జ్ఞానశక్తి అనేది లభిస్తుంది. ఆ శాస్త్రబద్ధత లేకుండా మనం భక్తితోటి ఎన్ని ఆరాధనలు చేసినా నిష్ప్రయోజనం. అంటే దేవుణ్ణి చేరలేనటువంటి ఎన్నో అధర్మ ఆచరణలు ఇప్పుడు భూమి మీద ఉన్నాయి. అవి కూడా మనకు బయటికి చూస్తున్నప్పుడు భక్తి ఆరాధనలుగానే కనిపిస్తున్నాయి. కానీ వాటి వెనకాల భగవద్గీత శ్లోక భావం యొక్క ఆధారంగా ఆచరణలు సాంప్రదాయాలు ఉన్నవా లేవా అని భగవద్గీత చదివి అందరూ తెలుసుకుంటే శాస్త్రబద్ధమైనటువంటి జ్ఞానం అందరికీ తెలియబడుతుంది.
అంటే ఇప్పుడు సమాజాన్ని అనేక రుగ్మతలు పట్టి పీడించడం కావచ్చు, ఈ యొక్క ఇబ్బందికరంగా సమాజానికి పరిణమించిన సందర్భం, దాన్ని మనం దైవ చింతనకి ఎట్లా అన్వయించుకొని ముందుకు పోతే బాగుంటుంది?
అవునండి, ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో జరుగుతున్నటువంటి అనేక అనర్థాలకి ఒకే ఒక కారణం ఏంటంటే బ్రహ్మ విద్యను విస్మరించడం అనేదే ఈ తీరని నష్టంగా ఉంది సమాజానికి. బ్రహ్మ విద్య అనేది భగవద్గీత ద్వారా మనకు తెలియజేయబడింది. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పుడు సమాజంలో ఇంతకు ముందుకు మనకు రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆ ప్రాంతంలో కరోనా వచ్చి అనేక కోట్ల మంది ప్రజలు చనిపోయారు. దాని తర్వాత కూడా ప్రజలు అనేక రకాలుగా రోగాలతోటి ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ ఎందుకు ఈ విధంగా జరుగుతున్నాయి అని అంటే వాళ్ళ కర్మని అనుభవిస్తున్నారు. ఆ కర్మని నశింపజేసేటటువంటి శక్తి భగవద్గీత ద్వారా, జ్ఞానశక్తి ద్వారా మనం సంపాదించుకొని వాటికి మనం దూరంగా ఉండవచ్చు.
ఇదే కాదు, ఒక రోగాలనే కాదు, అనేక రకమైనటువంటి అన్యాయాలు, దారుణాలు ఇంకెన్నో జరుగుతూ ఉన్నాయి సమాజంలో. అన్ని అనర్థాలకు ముఖ్య కారణం ఏంటంటే శాస్త్రబద్ధమైనటువంటి దైవ జ్ఞానాన్ని ప్రజలు ఆచరించకపోవడమే. నిజంగా ఈ అనేక రుగ్మతలు మనం లేకుండా చేసుకోవాలంటే ప్రతి ఒక్కరిలో ఆధ్యాత్మిక చింతన రావాలి, భక్తి అనేది శాస్త్రబద్ధంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరులు రచించినటువంటి త్రైత సిద్ధాంత భగవద్గీత మరియు అనుబంధ గ్రంథాలు నూట ఒక్క గ్రంథాలు పైగా రెండు వందల వీడియోలకు పైగా పూర్తి శాస్త్రబద్ధంగా తెలియజేయడం జరిగింది. వాటిని మనం చదివి విని ఆచరించినట్లయితే అనేక రుగ్మతలకు మనం దూరంగా ఉండవచ్చు. త్రైతశకం డాట్ ఓఆర్జీ అనే వెబ్సైట్ ద్వారా మీకు గ్రంథాలు కూడా ఉచితంగా అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా చదివి తెలుసుకోవచ్చు. కాబట్టి శాస్త్రబద్ధమైనటువంటి జ్ఞానాన్ని అందరూ ఆచరించి జ్ఞానశక్తిని సంపాదించుకొని వాళ్ళ కర్మాలు నాశనం చేసుకొని దేవునికి దగ్గర అయ్యి చివరికి దేవుళ్ళు ఐక్యం కావాలి అని మేము త్రైత సిద్ధాంతం ద్వారా తెలియజేస్తున్నాం.